ప్రభుత్వ ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతిశురుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవితకాలం అంతయ్యూ ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద మరించును యశయి అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఈలాగున జరుగును వారు వేడుకొనుక మునుగు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలమంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము రాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలు పొందండి దేవుడు అనుగ్రహించాడు ప్రభుత్వ ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ క్షేమకరమైన సువర్తమానములు దినదినము ధ్యానం చేస్తుండగా దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నందుకు హెచ్చరికలు చేస్తున్నందుకు సూచనలు ఇస్తున్నందుకు మన ఆధ్యాత్మిక జీవితాన్ని వాక్యపు వెలుగులో సరిపోల్చి సరిచేస్తున్నందుకు దేవునికి స్థుతులు చెల్లిస్తూ రండి మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం ప్రార్థించిద్దాం కృపగల దేవాదేవుల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన ఆధ్యాత్మిక సూచనలు బట్టి వాస్తుతలు చెల్లిస్తున్నాం నేటి కొరకు నీ వైపు మేము చూస్తుండగా ఆశగల ప్రాణాన్ని దేవా మా ఆధ్యాత్మిక ఆకలి తీర్చమని వేడుకుంటున్నాం నీలో నీ ప్రేమలో మేము సదా వద్దులుటకు మీ కృప చేయమని మా రక్షకుడిని ఏ స్నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి ఆమె కీర్తనల గ్రంథం నుంచి మొదటి కీర్తన నాలుగవ వచనం చదువుకుందాం దుష్టులు ఆలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు మొదటి మూడు వర్షాలు కూడా నేను చదువుతాను దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గమున నిలవక అపహాసకులు కూర్చుండు చోట్ల కూర్చుండక ఎహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల ఎవరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువని ఉండడు నిన్న మనం చేసుకున్నాం అతడు చేయనిదంతూ సఫల అతడు చేయనిదంతూ సఫల దుష్టులు అలాగ ఉండక కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆ దేవుని వాక్యమనే క్రమశిక్షణలో కొనసాగుతున్న వారికి నిరంతరము క్షేమం ఉంటుందని దుష్టులకు క్షేమం ఉంటుందన్న వాస్తవాన్ని మరి ఇక్కడ ఒక కంపారిటివ్ స్టడీ అందిస్తున్నాడు కంపేర్ ఈ రెండు వచనాలను మొదటి రెండు వచనాలు ఎలా జీవించాలో తెలియజేస్తూ మరి మూడో వర్షంలో అలా జీవించిన వారికి ఎటువంటి మేలు కలుగుతుందో తెలియజేస్తూ నాలుగో వర్షంలో అలా జీవించని వారికి ఎటువంటి స్థితిగతులు కలుగుతాయో మరి ఆ విషయాన్ని మనకు ఇక్కడ బోధిస్త బోధించబడుతుంది సో అతడు చేయదంతయో సఫలపరచబడంటూ ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ వాక్యానుసారంగా జీవించుటకు దేవునిలో అంటు కట్టబడి ఉంటారో ఆ దేవునిలోంచి వచ్చే ఆ ఫలభరితమైన జీవితం ఏం చేస్తుందంటే అతడు చేయనిదంతయు సఫలపరచబడుతుంది అనగా అతడు చేసే ప్రతి పని కూడా తన కొరకు కాకుండా దేవుని కొరకు లేకపోతే దేవుని సంతోషపరిచే రీతిగా లేకపోతే దేవుని ద్వారా దేవుని ద్వారా ఆధ్యాత్మిక ఎదుగుదల పొందే రీతిగా అతని ప్రవర్తన ఉంటుంది కాబట్టి అతడు చేరదంతయు సఫల సఫలమగును సఫల మగును అంటాడు చింత ఉండదు దిగులు ఉండదు ఆకు వాడదు ఎండిపోదు గాలికి కొట్టుకొని పోదు అటువంటి అనుభవాల మధ్య మరి ఈ నాటబడిన వ్యక్తి ఉంటాయి ఇరవై మూడవ కీర్తంలో కూడా మనము యహోవా నా కాపరి నాకు లేమి కలగదు పచ్చిక గల చోట్ల ఆయనను పను చేయించున్నాడు పచ్చిక గల చోట్ల తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపిస్తున్నాడు సో యహోవా నా కాపరి నాకు లేమి కలగదు పచ్చిక గల చోట్ల ఆయనను పనులు చేస్తున్నాడు అట్ ద సేమ్ టైం శాంతికరమైన జలముల యుద్ధ శాంతికరమైన జలముల యుద్ధాలు నా ప్రాణం నాకు సెది తీరుస్తున్నాడంటే కాబట్టి ఆ నీటి కాలువల ఓరలు శాంతికరమైన జలాలు అనగా ఎప్పుడు కూడా ప్రతి పరిస్థితికి ఆటుపోట్లకు ఎగిరిపడే అలలాంటి అనుభవాలు నీ జీవితంలో రావు ఏ అటువంటి పరిస్థితి కలిగినప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటా ప్రశాంతంగా ఉంటాం కారణం ఏంటంటే ఆ దేవుడు నాకు ఉన్నాడున అన్న ధైర్యం మనకుంటుంది ఆ గరళీ సముద్ర అనుభవాను ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం గాలి అలల మధ్య నీరంత పడవలోకి వచ్చింది నీరంత పడవలోకి వచ్చింది ప్రభు మేము మునిగిపోతున్నాము నీకు చింత లేదా అంటూ కేకలు వేస్తే వేసే లేచి గాలిని గద్దించి ఆ నిమ్మల పరిచి అనగా ఆ అలలను అలలను నిమ్మల పరిచి అల్పవిశ్వాసుల ఎందుకు సందేహపడ్డారు కారణం ఏంటంటే వారు ఆ అలలను చూచారు అనగా ఆ సమస్యను చూచారు కానీ సమస్యను పరిష్కరించి ఆ రక్షకుడు చూడలేదు దే సీన్ ద ప్రాబ్లం బట్ నాట్ ద సేవియర్ కాబట్టి ఆ శాంతికరమైన జలములు అనే అనే భావన ఎందుకంటే ఆ దేవుడు నాకు నాకున్నాడున్న ఆ అభయం ఆ ధైర్యం లేకపోతే అలల అలజడి ఉంటుంది కానీ శాంతికరమైన ప్రవాహం అది ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఎక్కడ ఏ చెట్టుకు ఏ మొక్కకు ఎంత నీరు ఇవ్వాలో ఆ నీరు అందిస్తూ పోతూ పోతూ ఉంటుంది ప్రవహిస్తూ పోతుంటుంది అల తాకిడి కానీ అలజడి కానీ ఉండదు శరతించబడతాం మనం కానీ దుష్టులు ఆలాగలు ఉండరు దుష్టులు ఉండరు వారి గురించి వేయబడ్డ మాట దుష్టులు ఉండక గాలికి చెదరగొట్టు పొట్టువలే ఉంటారు పొట్టువలే ఉంటారు నూట మూడవ కీర్తన నేను నిన్న కూడా చూపించాను నూట మూడవ కీర్తనలో అక్కడ రాయబడ్డ మాట పద్నాలుగు వర్షం సారీ పదిహేను వర్షం నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది అడవి పువ్వు పోయినట్లు వాడు పోయిను గాలి బిచ్చగా అది లేకపోను ఆ మీద దాని చోటు దాని ఎదుగుంది సో గట్టిగా బిస్తే ఆ చోటు కూడా నువ్వెవరు అంటుందట ఆ చోటు దాన్ని ఎరుగుంది సో ఇట్ డిసపియర్స్ ఫ్లైస్ అవే గాలి కొట్టే ఎగిరిపోతుంది అటువంటి అనుభవాలు ఎందుకంటే వారు దేవునిలో వారు వేరు పారి లేరు కాబట్టి దేవుని చేత నీతి కాలువల వలన నాటబడిన వారు కాదు కాబట్టి వారి జీవితంలో కలిగే ఆ దుర్భర జీవిత అనుభవాలు అనేక సమస్యలు వారి జీవితంలో రావడానికి అవకాశం కలుగుతుంది ఆ సమస్యలు వారి జీవితాన్ని కృంగ చేస్తూ ఉంటాయి కృంగ చేస్తూ ఉంటాయి సో పొట్టు స్వభావం పొట్టు స్వభావం ఏంటంటే అది కొట్టుకొని పోతుంది కొట్టుకొని పోతుంది ఎందుకంటే అందులో విత్తనము లేదు కాబట్టి గాలికి చెదరగొట్టు పొట్టు అనే మాట ఎందుకు మాత్రమంటే ఆ పొ ఆ పొట్టు లోపల విత్తనము లేదు కాబట్టి మరి పొలాల్లో కళ్ళంలో చాట తీసుకొని గాలికి ఇచ్చేస్తుంటారు గాలి కొన్నప్పుడు ఏ ఆ పొట్టులైతే విత్తనం ఉంటుందో అవన్నీ కింద పడతాయి విత్తనం లేనివి ఎగిరి అవతల దూరంగా పడతాయి ఆ పొట్టంతా సపరేట్ చేస్తారు ఆ పొట్టు ఎక్కడ వాడతారంటే మరి ఆ వంటగదుల్లో పెద్ద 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 వంటశాలల్లో కాల్చటానికి ఆ పొట్టు వాడుతూ ఉంటారు సో గాలికి చెదరగొట్టు పొట్టు అంటే సో ఎందుకు అది పొట్టుగా మారిందంటే అందులో విత్తనం లేదు కాబట్టి విత్తనము కృత్ర నిబంధన ప్రకారం విత్తనం అంటే ఏంటి దేవుని వాక్యం మరలా జ్ఞాపం చేస్తున్నాను దుష్టుల ఆలోచన చొప్పు నడవక పాపుల మార్గం నిలవక అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక యహోవా ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ దాని దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అనగా దేవుని వాక్యము ధ్యానించువాడు ధన్యుడు దుష్టుల ఆలోచన చొప్పు నడువక కానీ దుష్టుల ఆలోచన చొప్పు నడుచువారికి దేవుని వాక్యమే ధ్యానించాడు ఇంకా వాక్యం ఉంటుంది పాపల మార్గం నిలిచివాడు అపహాసకులు కూర్చుంటు కూర్చుండి వాడు సో ఒట్టి పొట్టు లాంటి వాడు అందులో బీజం లేదు బీజం లేదు కాబట్టి బీజం లేని పొట్టు ఎంతకాలమైనా అది పొట్టి అందులోంచి లైఫ్ రాదు అందులో జీవం లేదు జీవము జీవం వచ్చే అవకాశం లేదు ఎందుకంటే బీజం లేదు కాబట్టి ఒకవేళ ఆ ధాన్యంలో బీజం ఉంటే ఎంత కాలం తర్వాత అది నాటినప్పటికీ కూడా అందులో బీజం ఉంది కాబట్టి అది మొలుస్తుంది కానీ అందులో బీజం లేకపోతే పొట్టు గాలికి ఎదిరిపోతుంది అది కాల్చబట్టకే తప్ప మరి దేనికి పనికిరాదు కాల్చబట్టకే తప్ప దేనికి పనికిరాదు అనగా జడ్జిమెంట్ తీర్పు ప్రత్యక్షతలు అది పొట్టు వల్ల కాల్చబట్టడానికి తప్ప కాబట్టి దుష్టులు మార్గము ఎలా ఉంటుంది అన్నదానికి ఇక్కడ వేయబడ్డ మాట దుష్టులు గాలికి చెదరగొట్టు కొట్టువలే ఉంటారు గాలికి చెదరగొట్టు కొట్టువలే ఉంటారు సో వాక్యం దేవుని వాక్యం అంటే బీజం అండి సో నీలో వాక్యం ఉంటే ఆ వాక్యం ఉండాలంటే ధ్యానం చేయాలి ధ్యానం చేయాలంటే ఆనందించాలి ఆనందించాలంటే దుష్టుల మార్గంలో ఆ చూపెలు ఆలోచించ పాపల మార్గం నిలవక అపహాసకులు కూర్చుంచుంట చాలా ఇంపార్టెంట్ అందుకే నేను చెప్పాను ఈ మొదటి కీర్తన మొదటి కీర్తన బైబుల్ మొత్తానికి ఒక పరిచయ పీఠిక లాంటిది ఈ కేవలం ఈ నూట యాభై కీర్తనకు మాత్రమే కాదు బైబుల్ మొత్తానికి ఈ మినీ బైబుల్ లాంటిది సో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసేవారు మరి ఆకువాడక తన కాలం మందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటారు ఎందుకంటే వారు నీటి కాలువల వరటబడిన వారుగా ఉంటారు కానీ దుష్టులు అలాగుండక గాలికి చెదరగొట్టు పొట్టువలే ఉంటారు దాని చోటు గట్టిగా వీస్తే దాని చోటు దానికి ఉంటారు వితౌట్ సీడ్ వితౌట్ సీడ్ గమనించండి మనం మనస్థితి ఎలా ఉంది దేవుని వాక్యం మనలో నింపుకొని ఉన్నామా దేవుని వాక్యం చేత అలల సంరంలో కూడా స్థిరంగా ఉండగల అనుభవాలు ఉన్నాయి లేకపోతే గాలికి అటు ఇటు కొట్టుకుని పోయే నావాళ్ళు ఉన్నామా ఏ దరి చేరని స్థితిగతల మధ్య ఆ గాలి సముద్రంలో ఇరుక్కుని పోయి ఏ దరి చేరలేమో తెలియక ఆ సంద్రంలో మునిగిపోయే స్థితిగత మునిపోయే నావలో ఉన్నామేమో ఒక్కసారి మనం ఆలోచించాలి ఇఫ్ యు హ్యావ్ ఏ వర్డ్ సీడ్ ఇన్ యూ యూ విల్ బి స్టేబుల్ ఇఫ్ యు డజంట్ హ్యావ్ ఎ వర్డ్ ఆర్ సీడ్ ఇన్ యూ గాలికి కొట్టుకుని పోతాం అటువంటి వారి గురించి రాబడ్డ మాట కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులు నిలువరులు ద డే ఆఫ్ జడ్జిమెంట్ కమ్స్ విన్ ద డే ఆఫ్ జడ్జిమెంట్ కమ్స్ ద కెనాట్ స్టాండ్ దె కెనాట్ ఆర్గ్యూ న్యాయ విమర్శలో వారు తమ వాదలు వినిపించలేదు ఎందుకంటే వినిపించదగిన యోగ్యతలు వారికి లేవు దే ఆర్ గిల్టీ దే ఆర్ గిల్టీ బికాస్ వారు జీవించి ఉన్న కాలంలో దేవుని వాక్యానికి స్థలం ఇవ్వలేదు స్థానం ఇవ్వలేదు దేవుని వాక్యాన్ని స్వీకరించలేదు అంగీకరించలేదు ఆ వాక్యాన్ని అనుసరించలేదు ఒక పొట్టులాగా అలంకరించబడిన అనుభవాల మధ్య కొనసాగిన తప్ప కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే జీవిత అనుభవాలు అడవు పూ పూయినట్టు పూస్తాము ఉదయాన్నే పూస్తాము ఎండగట్టిగా వేస్తే వాడిపోతుంది సాయంత్రానికి రాలిపోతుంది సో అందులో లైఫ్ లేదు కాబట్టి అందులో లైఫ్ లేదు కాబట్టి సో యు మస్ట్ అ లైఫ్ ఇన్ ఇట్ యు మస్ట్ హ్యావ్ అ లైఫ్ ఇన్ ఇట్ కాబట్టి కాబట్టి న్యాయ విమర్శలో దుష్టుమంత్రులు దుష్టులు నీతిమంతుల సభలో పాపులు నిలవరు కె నాట్ స్టాండ్ విత్ ద రైచియస్ పీపుల్ చాలాసార్లు కొన్ని కుటుంబాలు దర్శించినప్పుడు వాడి బిడ్డలు ఎప్పుడు ఆలయంలో కనిపించరు నేను అడుగుతూ ఉంటాను ఏమా బాబు రాలేదు లేకపోతే పాప రాలేదంటే పేరెంట్స్ కొంత ఎక్సైజ్ చెప్పడానికి ప్రయత్నం చేస్తారు కాలేజీకి వెళ్ళారండి స్కూల్కి వెళ్ళారండి ఆది ఆపిసీఈని చెప్తుంటారు కొంతమంది ఉద్యోగస్తులు బిడ్డలు ఉంటారు వారి గురించి కూడా ఈరోజు ఆఫీసు నుండి వెళ్ళారండి వీళ్ళారండి చెప్తుంటారు సో పేరెంట్స్ బీ కాషియస్ బీ కాషియస్ వారు అక్కడికి వెళ్ళారు ఇక్కడికి వెళ్ళారని చెప్పి వారి గురించి నీవు ఎక్సర్సైజ్ చెప్తున్నావు కానీ దురదృష్టకరమేందంటే వారిలో వాక్యం అనే బీజం ఉండదు వారు ఆ బీజాన్ని నింపుకుంటేనే నిలబడతారు నీతి మంత్రుల సభలో పాపులు నిలబడంటే ఆ దేవునికి దేవుని వాక్యానికి అవకాశం ఇవ్వని వారు ఆ వాక్యం వారిలో లేదు కాబట్టి నీతి మంత్రులతో కలిసి సహవసించలేరు సహవసించలేరు కొంతమంది ఎవరస్తులను ఇటువంటి కేటగిరీ ఎవరస్తులను నేను సంభాషించినప్పుడు వారు చెప్పిన మాట నేను ఐఎమ్ నాట్ కంఫర్టబుల్ అంట చర్చ్లో ఐఎమ్ నాట్ కంఫర్టబుల్ ఎందుకంటే అక్కడ పాడే పాటలు అతని కంఫర్టబుల్గా లేవు వాక్యము కంఫర్టబుల్గా లేవు ప్రార్థనలు కంఫర్టబుల్ ఎందుకంటే అతను చేసే క్రియలకు పనులకు లేకుంటే అతనికి ఉన్న అలవాట్లకు వ్యసనాలకు మరి వ్యతిరేకమైన రీతిగా అక్కడ వాక్యం బోధించబడుతుంది కాబట్టి హీ ఫీల్స్ డిస్కంఫర్ట్ వెన్ హీ స్టాండ్స్ ఇన్ ద ప్రజెన్స్ ఆఫ్ గాడ్ అందుకే వాళ్ళు రారు వచ్చినా కానీ ఒక అరగంట లేటుగా వస్తారు ఒక గంట ముందుగా వెళ్ళిపోతాడు దేవుని దేవుని సంధిలో సమయం గడపడానికి వారికి ఆశ ఉండదు ఆసక్తి ఉండదు ద కెనాట్ స్టాండ్ స్టాండ్ సో ఇక్కడ దేవుని ఆలయంలో నువ్వు నిలవకపోతే దేవుని వాక్యాన్ని స్వీకరించకపోతే అక్కడ తీర్పు ప్రత్యక్షతను కూడా నువ్వు నిలబడలేవు నిలబడలేవు నీతిమంతుల సభలో నువ్వు నిలబడలేవు ఆ వాస్తవాన్ని గమనించాలి గ్రహించాలి చాలా స్పష్టంగా చెప్పబడ్డ మాట ఐదు ఆరు నాలుగు ఐదు వర్షాలు దుష్టులు అలాగే ఉండక గాలి చదరగొట్టు పొట్టువలే ఉందరు కాబట్టి న్యాయ విమర్శల దృష్టిలను నీతిమంతుల సభలో పాపులను నిలబరు చివరిగా మాట నిస్ దుష్టుల మార్గము నాశనం నడుపు నడుపును అంటూ నీతిమంతుల మార్గం మార్గమేహో వాకు తెలియనంటూ ఈ ముగిస్తాడు క్రీస్తు ప్రియమైన దేవుని పెట్టిలారా వేర్ ఆర్ లీడింగ్ అవర్ లైఫ్ ఎక్కడ ఉన్నాం ఈ మినీ బైబిల్గా చెప్పబడ్డా ఈ మొదటి కీర్తన ఆధారంగా దుస్తుల ఆలోచన చొప్పున నడిచి గాలికి చెదరగొట్టు పొట్టువలే ఉందామా లేకపోతే దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి వాక్యమైన బీజాన్ని నింపుకొని నీతిమంతుల సభలో నిలిచి ఉందామా ఒకసారి హృదయ పరిశీలి చేసుకోవాలి ప్రార్థించిద్దాం కృపగల దేవా దేవాదేల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రవాస్తుతలు చెల్లిస్తున్నాం నీ లేఖనాలు మాకు ఆధ్యాత్మిక సూచికలు కాబట్టి నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మేము ధ్యానం చేస్తుండగా మీ కృప మా పట్ల విస్తరింపచేసి ఆధ్యాత్మిక ఆనందాన్ని మాకు అనుగ్రహించమని మా ఏ ఏసునామమున అడిగి వేడుకొని తండ్రి ఆమె తండ్రి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మత్రేకదేవిని దీవిన ఏ వాక్యం వింట బిడ్డలకు వాక్యాభిలాషలకు సదా తోలినకృష్ణ